జై జై దివ్యాంగ్ మిత్రులారా, బాగున్నారా? మనము ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయ్యాదో అప్పటి నుండి ఎంపీ ఎలక్షన్ల వరకు 1 తారీఖునే వేస్తాం, 2 తారీఖు నాడే వేస్తాం, 5 తారీఖు వరకు క్లోజ్ చేస్తాం పెన్షన్లు అని చెప్పారు. కనీసం పోస్ట్ ఆఫీసులో కూడా ఇంతవరకు పెన్షన్లు వల్లే. ఈరోజు 8 తారీఖు. ఏమన్నా అంటే కొత్తగా ఏర్పడ్డది ప్రభుత్వం అంటారు. కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో మరి ఎంపీ ఎలక్షన్ల వరకు 5 తారీఖు లోపల వేసిన పెన్షన్స్ ఎంపీ ఎలక్షన్ల తర్వాత మరి 8 తారీఖు అయినా ఇంకా పోస్ట్ ఆఫీసులో కూడా పెన్షన్ వాళ్ళే. అంటే ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, మనము ఒకటైదాం మిత్రులారా. ఈ ప్రభుత్వానికి ఓ ప్రభుత్వాన్ని మెచ్చుకోరి అని అంటలేను, ఓ ప్రభుత్వాన్ని ఇట్లా అట్లా అని చెప్తలేను. దయచేసి ఏకమైదాం మిత్రులారా. ఒక్కసారి మనమందరము ఒకతాటిపైకి వద్దాం మిత్రులారా. దేశంలో చూస్తే కొన్ని కోట్ల మంది ఉంటున్నాము, దివ్యాంగులం 10 కోట్ల మంది ఉంటున్నాం దగ్గర దగ్గర. మన రాష్ట్రంలో మన ఓన్లీ తెలంగాణలో చూస్తే 5 లక్షల మంది ఉంటున్నాం మిత్రులారా. మన ఓటు మన కుటుంబ జనాభా కనుక చూసుకుంటే 20 లక్షల జనాభా ఉంటుంది మిత్రులారా. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ చూసుకుంటే 50 లక్షల మంది ఉంటాం మిత్రులారా. దివ్యాంగులం కనుక చూసుకుంటే 10 నుండి 11 లక్షల మంది ఉంటాం మిత్రులారా. ఏ సంఘాలు అనకుండా ఏది అనకుండా ప్రతి ఒక్కరం ఒక కార్యకర్తలం అయిదాం, ప్రతి ఒక్కరం ఒక నాయకులం అవుదాం. ఈచ్ వన్ టీచ్ 10, ఒక్కరం 10 మందికి చెప్పుదాం. నేను సోషల్ మీడియా ద్వారా మీకు అందరికీ విన్నవిస్తూ ఉన్నాను. ప్రతి ఒక్కరం ముందటికి వద్దాం మిత్రులారా. ఉద్యోగం లేదు, ఉపాధులు లేవు. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా. ఎన్నో ప్రభుత్వాలు మారుతున్నాయి కానీ మనల్ని పెన్షన్కే బానిసలు చేస్తున్నారు. కానీ మనకు ఉద్యోగాలు ఉపాధి చూపించే ప్రభుత్వాలు ఒక్క ప్రభుత్వం కూడా వస్తలేదు. చదువు ఎన్నో ఆశలతో మనం చదివాము, చాలా పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఉంటారు. దయచేసి మిత్రులారా ఆలోచించండి. అనుభవస్తులు ఉంటున్నారు, సీనియర్లు ఉంటున్నారు. ఒక్కసారి ఆలోచించండి. మనమందరము ఒకతాటిపైకి వద్దాము మిత్రులారా. మన సమస్యల కోసం మనమే పోరాడుదాం, మన సమస్యల కోసం మనమే రోడ్డు మీదకి ఎక్కుదాం. ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు కావచ్చు, ప్రభుత్వాన్ని కదలకుండా చేయడం మనతోనవుతుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు రోడ్డు మీదకి రండి, మన సమస్యలు పరిష్కరించుకుందాం మిత్రులారా. ఒక్కసారి ఆలోచించండి దయచేసి. ఒకవేళ మనమందరం ఏకమైదాము అని ఆలోచన ఉంటే కామెంటులో మీ నంబరు దయచేసి మాకు పెట్టండి. నంబర్ పెడితే కనుక నేను అవన్నీ సేవ్ చేసుకుంటాను. భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా కూడా తిరగాలి, మీ అందరి సపోర్ట్ ఉండాలి మిత్రులారా. మీ అందరి సపోర్ట్ ఉంటేనే ముందటికి వెళ్దాము. ఒక్కసారి ఆలోచించండి. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్. నేను వస్తా మిత్రులారా, కానీ మీ సపోర్ట్ అందరిది ఉండాలని చాలా ప్రయాసపడుతున్నాను. దయచేసి అందరం ఏకమవుదాం, అందరము ఒకటవుదాం. ఏ సంఘాలు లేవు మిత్రులారా, సంఘాలకు అతీతంగా సంఘాలన్నీ ఒక జేఏసీగా ఏర్పడి ముందుకెళ్ళి మన సమస్యలు పరిష్కరించుకుందాం. జై దివ్యాంగ్, జై జై దివ్యాంగ్.